ఖచ్చితంగా నేను హెల్ప్ చేస్తా. సో ఫైవ్ కమిట్మెంట్ ఏంది? అన్నిటికంటే ముందు ఒకటి సెల్ఫ్ పీవీ తీసుకోవాలి, వన్ సిక్స్టీ పీవీ. రెండో కమిట్మెంట్ ఏంది? ఎవ్రీడే మార్నింగ్ జూమ్ మీటింగ్ ఖచ్చితంగా అటెండ్ కావాలి. మూడోది ఏంది? ఎవ్రీ సండే మీటింగ్ అనేది ఖచ్చితంగా మీరు అటెండ్ కావాలి. ట్వంటీ వన్ సండే, ఒక్క సండే గిట్ట మిస్ కావద్దు. ఒకవేళ మీరు నాలుగు సండేలు వచ్చిన తర్వాత మా ఇంటికాడ కుక్కకు దగ్గొచ్చిందని ఆగిపోతే మళ్ళా ఫస్ట్ నుంచి కౌంట్ అవుతుంది. ఎందుకంటే నేను గ్యారంటీ ఇస్తున్నా నీకు లక్ష రూపాయలు ఇప్పియనీకి. అదే విధంగా కమిట్మెంట్ ఇస్తే నీకు టైం ఇస్తా, లేదంటే నో ప్రాబ్లం, నేనేం బల్మీ చేయట్లేదు. నాలుగోది వచ్చేసి విన్నింగ్ టీమ్ టూల్స్ కొనుక్కోవాలి, సిఈపి యాప్ డౌన్లోడ్ చేసుకోవాలి, పిఎస్సి ఖచ్చితంగా రాయాలి, పర్సనల్ యాక్టివిటీ సర్కిల్. ఐదోది వచ్చేసి మనకు డ్రెస్ కోడ్లోకి వచ్చేసేయాలి. ఆ తర్వాత బిజినెస్ బ్యాగ్ అనేది ఖచ్చితంగా తీసుకోవాలి. నాలుగు ప్లాన్లు చెప్పి నేను నీకు ప్లాన్ చెప్పడం నేర్పిస్తా. ఐదో ప్లాన్ నుంచి నువ్వు చెప్పడం స్టార్ట్ చేసినావు అనుకో, హండ్రెడ్ పర్సెంట్ వన్ ఇయర్లో వన్ ల్యాక్ ఇప్పిస్తుంది. నేను రాసిస్తా, ఇది నేను రాసిస్తా. నేను వెనక ఇప్పుడే నడువు, నేను పని చేయడానికే రెడీ ఉన్నా. లేదు నాకు వద్దు దండం పెడతావా నమస్తే నో ప్రాబ్లం. లేదు నేను బాగున్నాయి వాడుకొని చూస్తా కస్టమర్ అంటే నేను సర్వీస్ ఇస్తా. కానీ నువ్వు బిజినెస్ చేసి లక్ష రూపాయలు కావాలంటే నేను నీకు టైం ఇస్తా. ఇప్పుడు నువ్వు చెప్పు, లక్ష రూపాయలు కావాలంటావా కస్టమర్గా వాడుకుంటావా అంటే ఏమంటాడు? నైంటీ నైన్ పర్సెంట్ పీపుల్ అయితే బయట జాబ్ చేస్తే యాభై వేలకు సచ్చే బాణం పోతుంది. నువ్వు లక్ష ఇప్పిస్తా అంటున్నావు, నువ్వు పని చేస్తా అంటున్నావు, నాకు టైం ఇస్తా అంటున్నావు, ఖచ్చితంగా నేను చేస్తాను. నేను ఫస్ట్ కమిట్మెంట్ ఏముంది? ఇప్పుడు నువ్వు ప్రోడక్ట్ కొనుక్కో అని చెప్పాల్సిన అవసరం ఉంటుందా? ఆటోమేటిక్గా నాకున్న ప్రోడక్ట్ వన్ సిక్స్టీ ఇచ్చేస్తా, పైసలు తీసుకుంటా, స్టోర్కి ఫోన్ చేస్తా, ఫోన్ చేసి పైసలు వాళ్ళకి చేపిస్తా, ఇమీడియట్లీ బిల్ అయిపోతుంది. యాప్ డౌన్లోడ్ చేసి ఇగో నీ పీ వచ్చేసినాయి. ఇప్పుడు నెక్స్ట్ చేయాల్సిందేంది? జూమ్ యాప్ డౌన్లోడ్ చేసి ఒక ఇట్లా లింక్ వస్తుంది, పొద్దున ఈ టైంకి లేచి కనెక్ట్ కావాలి. ఇప్పుడు నడు, నీ కింద ఎవరున్నారో ప్లాన్ చెప్పనీకే నీకు వస్తా అని చెప్పిన కదా నేను. ఇప్పుడు ఆయన కింద పోయినా ఒక నాలుగో ఐదో ప్లాన్లు చేసిన. చేసిన తర్వాత ఈ నలుగురు ఐదుగురులో అయినా చెప్తున్నా చూడు, నేను నీకు నేర్పిస్తాను, నేను చెప్తున్నా, నువ్వు చూసుకో, రాసుకో, నేర్చుకో, మైండ్లో పెట్టుకో. ఈ నాలుగైదు ప్లాన్ చెప్పిన తర్వాత ఈ నలుగురు ఐదుగురు లోపల నేనేం చేస్తా, ఒక వ్యక్తిని చూసుకుంటా, ఎవరైతే యాక్టివ్గా ఉన్నారో ఎవరైతే యాక్టివ్గా ఉన్నారో ఈయనకిచ్చిన ఆఫరే మళ్ళీ ఈయన కిందకి ఇస్తా సేమ్. ఏం చెప్తా, అన్న నేను రెడీ ఉన్నా, నీ వెనకాల నీకు లక్ష రూపాయలు ఇప్పియ నీకే. ఈ ఫైవ్ కమిట్మెంట్స్ నువ్వు ఇస్తే కనుక నేను నీ వెనక పని చేస్తా, రేపటి నుంచే పని చేస్తా. లేదు అంటే పర్వాలేదన్న, ఈ నలుగురు నుంచి ఒక వ్యక్తిని సెలెక్ట్ చేసుకొని మళ్ళీ ఇక్కడ ఈయన డౌన్లో పోయి పని చేసిన నేను. ఈయన డౌన్లో పోయినప్పుడు ఈయన డౌన్లో ఎవరై ఇప్పుడు చూడండి, ఈయన నాలుగైదు ప్లాన్లు చెప్పేసిన ఆయన కమిట్మెంట్ ప్రకారం ఈయన నేర్చుకొని ఈయన సొంతంగా ప్లాన్ చెప్తే సైడ్లో పని చేస్తాడు. నేర్చుకోలేకపోతున్నా అంటే కింద ఒక లీడర్ నాకు దొరికిండు కదా, నేను ఈయన కింద పోయి పని చేస్తా కదా.
నేను ఈయననే పట్టుకొని నా అయ్య కాదు, నా తమ్ముడు కాదు, నువ్వు నేను ఒకే ప్లేట్లో తిన్నాం, నువ్వు వస్తేనే బిజినెస్ అవుతుంది, నువ్వు వస్తేనే ఇది అవుతుంది, నువ్వు రా, నువ్వు వస్తే దుమ్ము దులిపేద్దాం, కింద మీద చేద్దామని ఆయన దగ్గర గదవ పట్టుకొని కూర్చుంటాం. మనం ఆయన కిందికి వెళ్ళిపోయినాం అనుకోండి, ఈయన పక్కన పని చేస్తాడు. ఒకవేళ పని చేస్తలేడు అనుకోండి, మీకు ఇక్కడ ఒక లీడర్ ఉన్నాడు, మళ్ళీ ఆయన కిందికి వెళ్ళిపోండి, ఆయన కిందికి వెళ్ళి ఐదు లీడర్లు ఐదు డెప్తులు కిందికి వెళ్తే మీలాంటి లీడర్ ఖచ్చితంగా దొరుకుతాడు. సో ఇప్పుడు చెప్పండి, ఈయనకు ఈయన ఇప్పుడు ఏం చేసిండు? ఇప్పటిదాకా హోప్ లేకుండే, కానీ ఇప్పుడు మనం నాలుగైదు ప్లాన్ చూపించిన తర్వాత ఐదో ప్లాన్ ఈయనతో చెప్పిపించినాను. అన్న ఏం లేదు సింపుల్, నువ్వు ఖాళీ పేపర్ తీసుకొని చదువు, అదే ప్లాన్ అని చెప్పి ఆయన టకటక చెప్పిండు. ఏవైతే మిస్ చేసిండో నేను కవర్ చేసి ఎక్సలెంట్ చెప్పినావు అన్న, ఇదే ప్లాన్ అని చెప్పినాం అనుకోండి, ఆయనకు ధైర్యం వస్తుంది. రేపటి నుంచి ఆయన ప్లాన్ అని చెప్తాడా చెప్పడా? ఆయన జూమ్కి వస్తున్నాడు, సెల్ఫీ కొనుక్కుంటుండు, సండే మీటింగ్కి వస్తున్నాడు, ప్లాన్లు చెప్తున్నాడు, డ్రెస్ కోడ్లకు వచ్చేసిండు. ఆయన లీడర్ అవుతాడా కాడా? ప్రతి ఒక్కరికి డబ్బులు కావాలి, అందరు చేయనికే రెడీ ఉన్నారు, చెప్పనీకే మనం భయపడతాం ముందు. ఎస్ are no? ఒకవేళ నాలుగు సండేలు వచ్చిండు, ఐదో సండే రాలేడు అనుకోండి, అన్న నువ్వు కమిట్మెంట్ ప్రకారం వస్తాను వస్తలేవు, మరి నీకు ఇంట్రెస్ట్ లేకుండా చెప్పన్నా ఏం ప్రాబ్లం లేదు, నా టైం నేను వేరేళ్ళకి ఇస్తాను. ఆయన ఏమంటాడు? లేదు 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 నేను వస్తున్నా అంటాడు. అవునా కాదా? ఒకవేళ రాకుంటే నా ఆయన కింద ఒక లీడర్ రెడీ ఉన్నాడు నాకు. అవునా కాదా? ఈ ఫైవ్ కమిట్మెంట్ ఇచ్చి దీంట్లోకించి ఆరు మందిని సెలెక్ట్ చేసుకోండి. ఒకటే టార్గెట్ తీసుకోండి, ఈ ఆరు మందికి నేను లక్ష లక్ష రూపాయలు ఇప్పియాలి అని చెప్పి టార్గెట్ పెట్టుకొని ఈ ఆరు మందిని గెలిపియండి. ఆరు మందికి మీరు లక్ష లక్ష ఇప్పిస్తే మీ ఇన్కమ్ ఐదు లక్షలు దాటుతుంది. సంవత్సరం కాకుండా రెండు సంవత్సరాలు పడుతుండొచ్చు, కానీ రెండు నుంచి మూడు సంవత్సరాల డియూసిడి కావచ్చా కాలేమా? సో మన ముందటిని ఆల్రెడీ కూర్చొని ఉన్నాడు సార్. కరెక్ట్ జాయిన్ అయిన మూడో సంవత్సరంకి డియూసిడి ఐదు లక్షలు చెక్కుతో రాజు సార్ ఈయన కూర్చొని ఉన్నాడు. సో ఇదంతా ఏమవుతుందంటే ఎవరితో పని చేయాలో ఎంత ఇంపార్టెంటో, ఎవరితో పని చేయకూడదో అది కూడా అంతే ఇంపార్టెంట్. మనం ఏం చేస్తాం, ఎవరైతే సీరియస్గా ఉన్నారో వాళ్ళని వదిలేస్తాము, సీరియస్ లేనన్న దగ్గర వచ్చేసి వాళ్ళ వెంట పడతాం. అవునా కాదా? కాబట్టి మనం సీరియస్ వాళ్ళని గుర్తుపట్టడం, సీరియస్ వాళ్ళతో టైం ఇవ్వడం చాలా చాలా ఇంపార్టెంట్. సో మనకు కొన్ని బరాత్ గుర్రాలు ఉంటాయి, కొన్ని రేసు గుర్రాలు ఉంటాయి. సో బరాత్ గుర్రాలు ఏంటంటే దాని ముందర పోయి పీ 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 అని ఊస్తుంది, ఏం చేస్తే అవి డ్యాన్స్ చేస్తుంది.
నా డాన్స్
ఆపేయంగానే ఏం చేస్తుంది? ఆగిపోతుంది. మళ్ళీ పోయి మళ్ళీ పీపీపీ అంటే ఏం చేస్తుంది? మళ్ళీ డ్యాన్స్ చేస్తుంది. కొందరు ఎట్లుంటారు అంటే పిలుస్తారు, అప్లైన్ నువ్వు వచ్చేసే ఇక దుమ్ము దులిపేస్తా, లక్ష రూపాయలు కావాల్సిందని అని పిలుచుకుంటాడు. రెండు మూడు ప్లాన్ చెప్పిన దాకా డ్యాన్స్ చేస్తాడు. మీరు వదిలేసి ఇక్కడ రాగానే మళ్ళీ ఆయన పని మీద ఆయన ఉంటాడు. మనకు బరాత్ గుర్రాలు కావాలన్నా రేసు గుర్రాలు కావాలన్నా ఆరు మంది కరెక్ట్ సెలెక్ట్ చేసుకొని వాళ్ళతో సపోర్ట్ చేయండి.
రేస్ గుర్రాలు.
అప్పుడు వాళ్ళు గెలుస్తారు, వాళ్ళతో పాటు మీరు గెలుస్తారు. Yes or no? So ready ఉన్నారా? Just five commitments, five hundred P V circle, ten core step ని ఫాలో చేయండి. హండ్రెడ్ పర్సెంట్ మీరు గిట ఈ స్టేజ్ మీదకి వచ్చి మీరు మాట్లాడవచ్చు. రెడీ ఉన్నారా?
Yes.
So thank you, wish you well, back to host.